శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహద్వారం తలుపుల పైన వేయవలసిన శక్తివంతమైన గుర్తులు, బీరువా పైన వేయవలసిన శక్తివంతమైన గుర్తులు ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియోలో చూసేయండి. మన ఇంటి సింహద్వారం పైన వేసుకుంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ, ఎలాంటి దృష్టి దోషాలు కానీ మన ఇంటిలోకి ప్రవేశించలేవండి. సంవత్సరం అంతా ఈ గుర్తుల స్వభావం ఉంటుందండి. ఈ గుర్తులు మన ఇంటికి ఒక రక్షగా ఉంటాయండి. అయితే ఏమిటి గుర్తులు, ఎలా వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, మళ్ళీ ఎప్పుడు తుడవాలి అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. స్వస్తిక్ వేసుకోవాలండి. తర్వాత ఓంకారం వేసుకోవాలి. ఆ అమ్మవారి శక్తి అంతా త్రిశూలంలో కలిగి ఉంటుంది అంటారండి. అందుకే అమ్మవారి త్రిశూలం కూడా వేసుకోవాలి. ఈ మూడు గుర్తులు కూడా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల నరదిష్టి కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, దుష్టశక్తులు కానీ ఏవి కూడా మన ఇంట్లోకి రాకుండా చేస్తాయండి. అంత పవర్ఫుల్ గుర్తులండి ఇవి. ఆ గుర్తులు వేసుకున్న తర్వాత కుంకుమ కూడా పెట్టుకోండి. మళ్ళీ ఎప్పుడు క్లీన్ క్లీన్ చేయాలంటే ప్రతి నెల వచ్చే అమావాస్య తరువాత క్లీన్ చేసుకోండి. ఈ గుర్తులు దే దైవానికి సంబంధించిన గుర్తులు కాదండి, మన ఇంటికి రక్షగా ఉంటాయి. అందుకే తప్పకుండా ఇలా వేసుకోండి. ద్వార తలుపుల పైన ఇంకా బీరువా పైన కూడా ఇలా వేసుకోండి, చాలా మంచిదండి. ఇవి దైవానికి సంబంధించిన గుర్తులు కాబట్టి చాలా మంచి జరుగుతుందండి. Thank you.